వ్యాపార రంగంలోనే కాకుండా సామాజిక సేవా రంగాల్లో కూడా ముందుంటామని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నిరూపించింది. Guntur, పల్నాడు, బాపట్ల జిల్లాల నుండి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబర్చిన పేద విద్యార్థులకు శనివారం మలబార్ గోల్డ్ ఉపకార వేతనాలను పంపిణీ చేసింది. Guntur మాజేటి రామ్ కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నానితో పాటు పలు శాఖలకి చెందిన అధికారులు హాజరై స్కాలర్షిప్స్ పంపిణీ చేసిన సందర్భంగా మాట్లాడారు.
ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చారు. శ్రీ కోవెలమూడి కైండ్నెస్, అలాగనే సాక్రిఫైస్, అలానే రెస్పాన్స్. అలానే మరొక గెస్ట్ అభినవ్ కృష్ణ గారిని వేదిక మీద బొకే అందించవలసిందిగా కోరుతున్నాం.
ఇంటర్మీడియట్ బాలికలకి మలబార్ గోల్డ్ వారి ఆధ్వర్యంలో ఒక స్కాలర్షిప్, అంటే స్కాలర్షిప్ వాళ్ళు 8,000 10,000 ఈ చేతినీయటం వలన మీ జీవితంలో ఈ యొక్క ప్రస్తుతం మీరు చదువుతున్న ఈ 11th and 12th క్లాసుల్లో మీకు ఏదో విధంగా ఈ డబ్బు మీ ఉన్నత స్థాయికి ఉపయోగపడే విధంగా వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను. మహిళలు అట్లాగే బాలికలు ముందు మాతృదేవోభవ, పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ. ప్రతిరోజు నిత్యం మీ తల్లిదండ్రులకి నమస్కారం చేసిన తర్వాతే మీరు స్కూల్కి వెళ్తారు. అట్లాగే ఆచార్యుల వారికి నమస్కారం చేసి రానున్న కాలంలో ఈ సమాజం పట్ల మీరు మీ భవిష్యత్తుని మీరే తీర్చిదిద్దుకోవాలి. యద్భావం తద్భవతి. మీరు ఒక సంకల్పం గట్టిగా పెట్టుకొని నేను డాక్టర్ని అవ్వాలి, పేదవాడికి ఉచితంగా వైద్యం చేయాలి, లేకపోతే ఇంజనీర్ని అవ్వాలి, లేకపోతే ఐఏఎస్ అవ్వాలి, లేకపోతే ఐపీఎస్ అవ్వాలి, మీ యొక్క డ్రీమ్ని పెద్దగా ఊహించుకోండి. అట్లాగే మీరు ఈ యొక్క జర్నీలో భాగంగా లవ్ ఆల్ సర్వ్ ఆల్, మనం ఈ సమాజానికి ఏమైతే ప్రేమిస్తామో ఈ సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి రానున్న కాలంలో ఒక ఒక పట్టుదలతో, ఒక దీక్షతో, ఒక అంకిత భావంతో నిత్యం మీరు మీ సంకల్పాన్ని, మీ డెస్టినీని మీరు ముందుకు తీసుకెళ్లే విధంగా, మీరు ఊహించినట్టు జరిగే విధంగా మీరు ఒక ప్రణాళిక చేపట్టుకొని సత్సాంగత్యం ఏర్పరచుకొని సమాజానికి ధార్మిక సేవకి చేసే విధంగా రేపు రానున్న కాలంలో మేము పెద్ద అయిన తర్వాత, మేము సంపాదించిన తర్వాత మరలా మేము కూడా పేద విద్యార్థులు ఉంటారు, ఇది ఒక సైకిల్ లాంటిది, వాళ్ళకు కూడా మేము కూడా ఎంతో కొంత స్కాలర్షిప్లు ఇవ్వాలి. అట్లాగే మేము చదువు వచ్చిన స్కూల్కి కూడా ఎంతో కొంత సేవ చేయాలి. ఆ స్కూల్లో కూడా మీరు ఉన్నత శిఖరాలకు ఎదిగినప్పుడు ఆ స్కూల్ వాళ్ళే మిమ్మల్ని పిలిచి మన స్టూడెంట్ రా, వీరిని మనం సన్మానం చేసి మంచి వాక్యాలు ఈ మన గతంలో ఎట్లా చదివింది స్కూల్లో, రానున్న పిల్లల భవిష్యత్తుకి ఏ విధంగా మీరు చెప్పే విధంగా ఆ స్థాయికి ఎదగాలి. దీని అందరికీ కూడా కారణం ముఖ్యంగా మీ సంకల్పం. మీ సంకల్పం బలంతో ఈ సమాజానికి మీరు ఉపయోగపడే విధంగా మీ యొక్క కార్యాచరణ రూపుదిద్దుకొని తప్పనిసరిగా ఆ భగవంతుడు దయతో మీరందరూ కూడా ఉన్నత శిఖరాలకు ఎదగాలని, అదేవిధంగా ఈ సమాజం పట్ల చాలా అవగాహనతో మెలగాలని, సత్సాంగత్యంతో రోజు ఫస్ట్ సాక్రిఫై చేయండి, కైండ్నెస్గా ఉండండి, పెద్దల పట్ల భక్తి భావంతో ఉండండి, ప్రతి వాడిని ప్రేమించండి, చక్కగా మాట్లాడండి, చక్కగా దగ్గర తీసుకోండి, ఆపదలో ఉన్నాడికి చేయూతనివ్వండి. ఇట్లా మీ యొక్క ప్రణాళిక రూపుదిద్దుకొని ఈ యొక్క దైవ సంకల్పంతో మీరందరూ రానున్న కాలంలో మంచి భవిష్యత్తు మీ అందరికీ ఉండాలని, దినదినం ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఈ యొక్క మలబార్ గోల్డ్ వారి ఆధ్వర్యంలో వాళ్ళు పేదవాళ్ళందరూ కూడా చేయూతనిచ్చి వాళ్ళ యొక్క ఉన్నత స్థాయికి ఎదగటానికి మీరు ఎంతో కొంత సమాజానికి తోడ్పడుతున్నందుకు, మీ వంతు సహాయం మీరు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.